రాజ్యాంగ రూపకర్తలుగా బిఆర్ అంబేద్కర్ ముసాయిదా కమిటీ చైర్మన్ సమతుల్యత, గౌరవాన్ని, క్రమశిక్షణను అందించారు.
యూనిఫామ్ లో ఉన్న వాళ్ళు సెల్యూట్ చేయాలి. జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం
పెరేడ్స్, సెరిమోనియల్ పెరేడ్ ను వీక్షించడానికి రెక్కలు విప్పిన కాన్ శాంతి కపోతంలా స్వేచ్ఛగా, గర్వంగా రివ్వు రివ్వున ఎగురుతూ ఆకాశమంతా పరచుకున్న ఆత్మ గౌరవం అది. రెపరెపలాడే ఆ పతాకం కేవలం
ఇప్పుడే మిత్రులు చెప్పారు, మన కలెక్టర్ గారు ఒక జాతీయ స్థాయిలో ఎస్ఆర్ఐ అవార్డుని తర్వాత బెస్ట్ మ్యాన్ కంటింజెంట్, రిజర్వ్ కంటింజెంట్ ని సందర్శిస్తున్నారు. కంటింజెంట్ యొక్క platoon leader M D Aslam A R S I R S I. తదుపరి second contingent K Bharati women police contingent, G Krishna Bhavani women S I. Contingent is the civil contingent L Ramakrishna S I. Fifth contingent home guard contingent K Vijay Kumar home guard. And sixth and last contingent is the N C C contingent platoon commander Rohit.
గౌరవనీయ
గౌరవ ప్రకాశం జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ శ్రీ
ప్రాణాల కోసం నీ ప్రాణాలను సైతం పణంగా పెడతావు. సెల్యూట్ పోలీస్ అన్న. పోరాడుతూ శాంతి భద్రతలను కాపాడే నిఘా నేత్రం, నీ ధైర్యానికి నమస్కారం.
మొదటి platoon commander Mohammed Aslam R S I వారి నేతృత్వంలో అత్యంత నిబద్ధతగా ముందుకు సాగుతూ ఉన్న వారి దళాన్ని మనం పరికిస్తున్నాం.
సర్వేశ్వరన్న పైకి లాగ మాకు.
కఠినంగా కనిపిస్తావు, కరుణతో రక్షిస్తావు, కష్టాల్లో ఉంటే ముందుంటావు.
పావని దళం ముందుకు వెళ్ళింది. తదుపరి శ్రీ ప్రస్తుతం హెచ్జికేవి విజయ్ కుమార్ గారి దళం ముందుకు సాగుతూ ఉన్నది. చిన్నారులైన మేము దేశ భద్రతకు సంసిద్ధులమంటూ ముందుకు సాగుతున్నారు. ఎన్సిసి సిహెచ్ రోహిత్ దళం ముందుకు సాగుతూ ఉన్నది.
సత్యం మరియు సేవయే నీ నినాదం, ప్రజల రక్షణే నీ గమ్యం. రాత్రనక పగలనక నీ శ్రమ, నీ త్యాగాల పునాదులపైనే మేమంతా క్షేమం పోలీసు.
ఒక్క ఉరి కానీ లక్షల హృదయాలు ముందుకు సాగిపోతూ ఉన్నాయి. బండి నిండుగా పండినటువంటి పంట బస్తాలు ఆనందపు సంచులతో నింపుకొని ముందుకు వెళుతూ ఉన్నాయి. ఆ చక్రాలు ముందుకి సాగిపోతూ ఉన్నాయి. ఎక్కడా మమ్మల్ని ఎవరు ఆపలేరు అంటూ.
రైతు యొక్క శ్రమ, కృషి వృధా పోదు. అలాంటి ఆ వ్యవసాయ శకటం దాటిపోయింది.
తదుపరి
తరువాత వస్తున్న శకటం.
తదుపరి శకటం ఉద్యాన శాఖ మరియు ఏపీఎంఐపి వారి శకటం విచ్చేస్తూ ఉంది. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాధనలో భాగంగా ప్రకాశం జిల్లాను హార్టికల్చర్ హబ్గా మార్చుటకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతతో మార్కెట్ ఇంటెలిజెన్స్ ను మేళవించి ఉద్యానపు పంట సాగు సాగు నుంచి మార్కెటింగ్ వరకు వివిధ పథకాలను వివరిస్తున్నారు. పగలి భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా సామాజికంగా న్యాయాన్ని, సమానత్వాన్ని, సమగ్ర అభివృద్ధిని లక్ష్యంగా చేసుకొని ముందుకు సాగుతుంది సంక్షేమ శాఖల సమిష్టి శకటం. మన కళ్ల ముందు ఘనంగా ముందుకు సాగుతూ ఉంది. మువ్వన్నెల జెండాను ఆకాశంలో దిగ్దిగంతాలు పరుచుకునే విధంగా జిల్లా పాలక యంత్రాంగం పక్షాన అభినందనలు, వందనాలు తెలియజేస్తున్నాం. అదిగో సంక్షేమ శాఖల ప్రగతి రథం. అనేక వసతులు, ఉపకరణాలు, గృహోపకరణాలు సైతం ఆ వేదికపై కనిపిస్తున్నాయి. కన్నుల విందు చేస్తున్నటువంటి రంగురంగు పర్యావరణాన్ని చైతన్యపరిచే విధంగా చూపిస్తూ ఉన్నాయి. అలాగే.
యొక్క వాహనంపై అటాక్ చేయడం, ఆ వాహనంలోని భయభ్రాంతులకు గురి చేసి కాల్పులు జరుపుతూ విచక్షణ రహితంగా అతనిపై భౌతిక దాడి చేస్తూ ముందుకు సాగడం మనం చూస్తున్నాం. వీరు ఒక సేఫ్ ప్లేస్ కోసం వెతుకుతున్నారు. అదిగో మనకు ఎదురుగా కనిపిస్తున్న ఎర్ర రంగు కలిగినటువంటి పాడుపడ్డ బిల్డింగ్ లోనికి వీరు ఈ యొక్క విఐపిని బందీగా చేసుకొని తీసుకెళ్ళబోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజానాయకులకైనా సామాన్య ప్రజలకైనా ఇలాంటి మనల్ని రక్షించడానికి ఎవరైనా ఉన్నారా అని అనిపిస్తే గుర్తుకు వచ్చే ఒకే ఒక్క పదం పోలీస్. చుట్టూ కాపలా కాస్తున్నారు తీవ్రవాదులు.
Rambo calling responding. V I P incident జరిగిన ప్రదేశం నుండి సౌత్ వెస్ట్ డైరెక్షన్ లో తీసుకొని వెళ్లారనే సమాచారం. కాబట్టి మీ డ్రోన్ ని పంపించి చెక్ చేసి ఎంతమంది ఎనిమీస్ ఉన్నారు, location, latitude and longitude, entry exit information కావాలి. Received. Drone fly.
అదిగో చూడండి, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన డ్రోన్ టెక్నాలజీ మన శ్రీయుత ఎస్పీ గారు శ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారు ఎంత సమర్థవంతంగా వినియోగించుకుంటారో మనం ఇప్పుడు చూడబోతున్నాం. మన ప్రకాశం జిల్లాలో మన ఎస్పీ గారు సీసీ కెమెరాలతో పాటు డ్రోన్స్ కూడా ఉపయోగించడం జరగకుండా అడ్డుకట్ట వేయడాన్ని మనం రోజు చూస్తూనే ఉంటున్నాం, వింటూనే ఉంటున్నాం. నేరస్తులు తస్మాత్ జాగ్రత్త.
Reach launch base, over. Bravo three reached launch base, over. All team careful గా బౌండ్ త్రీకి చేరుకుంటారు. మూవ్.
అదిగో చూడండి, ఎదురుగా ఉన్నటువంటి మన స్వాట్ టీం చక్కటి స్టాక్ ఫార్మేషన్స్ తో శత్రువు కనిపించకుండా వారికి ఏమాత్రం అవుతున్నా తుపాకీ తూటాలు దూసుకు వస్తున్నా ధైర్య సాహసాలతో సింహాల్లా ముందుకు దూసుకు వెళ్తున్నారు SWAT team commandos. Bravo teams launch base నుండి ఎనిమిది ప్రదేశాన్ని నాలుగు విభాగాలుగా విభజించుకొని bound three, bound two, bound one మరియు జీరో పాయింట్ గా విభజించుకున్నారు. జీరో పాయింట్ అంటే విఐపిని బంధించినటువంటి ప్రదేశం. అత్యధిక ఆయు ఆయుధాలు ధరించినటువంటి స్వాట్ టీమ్ కమాండోస్.
All teams reached bound two, over. Bravo two calling Rambo. Target target building యొక్క సౌత్ డైరెక్షన్ రూఫ్ టాప్ మీద ఎనిమి ఉన్నాడు. మేము మూవ్మెంట్ చేస్తే expose.
అదిగో చూడండి, శత్రువులు వీళ్ళని అటకాయించడానికి ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. భయపడక వెరవక ప్రాణాలను సైతం పణంగా పెట్టి విఐపిని రక్షించడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు మన స్వాట్ టీమ్ కమాండోస్. నెమ్మది నెమ్మదిగా బౌండ్ వన్కి చేరుకోవడం మనం చూస్తున్నాం.
వీళ్ళేం చూస్తా ఉన్నారు, వాళ్ళకి అందలేదు అసలు.
వీళ్ళంతా కనపడి బయట ఉన్నారు లోపల.
లోపలికి వచ్చారు వాళ్ళు.
లోపలికి.
ఒకరికొకరు సిగ్నల్స్ ఇచ్చుకుంటూ
Rambo calling from Bravo. All teams reach bound one, over.
అదిగో చూడండి, గోడవారగా వచ్చినటువంటి రెండు టీమ్స్ కూడా ఒకరికొకరు సిగ్నల్స్ ఇచ్చుకుంటున్నారు. అక్కడ సెంటర్ చూద్దాం వీరిద్దరిని ఎలా అడ్డు తొలగిస్తారు.
అంతసేపు వాళ్ళు వెనక తిరుగుతూ ఉంటారా?
అదిగో చూడండి, టీం వచ్చినటువంటి ఇద్దరు కమాండోస్
గ్యాస్ పైకి
ఒక్కసారిగా వారిపై దాడి చేయడం, నిర్దాక్షిణ్యంగా నిశ్శబ్ద కిల్లింగ్ ద్వారా వాళ్ళని మట్టు పెట్టడం మనం చూస్తున్నాం. శత్రువుకు ఏమాత్రం అనుమానం రాని విధంగా ఈ పనిని ముగించారు మన స్వాట్ టీమ్ కమాండోస్.
సరే సరే.
మళ్ళీ వెళ్ళి టీంలో కలిశారు. ఇక
Calling from Bravo.
Message pass అవుతుంది టీంలో. మనం గమనించినట్లయితే రెండు బాక్స్ గుర్తేసి రెండు వేళ్ళు క్లోజ్ చేసి సిగ్నల్ ఇచ్చుకుంటున్నారు. అంటే మనం బహుశా డోర్స్ క్లోజ్ చేసినట్టుగా అర్థం చేసుకోవచ్చు. ఆ మెసేజ్ని సిగ్నల్స్ ద్వారా టీం మొత్తం పాస్ అవుతూ మనం చూస్తున్నాం. మరొక సిగ్నల్ పాస్ అవుతుంది, పిడికిలు బిగించి గాల్లో విసురుతున్నారు. అంటే డోర్స్ ని బద్దలు కొట్టడం. అదిగో చూడండి, టీమ్స్ నుంచి విడిపడినటువంటి ఇద్దరు కమాండోస్ డోర్స్ దగ్గర చేరుకుంటున్నారు. అదిగో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరికరాల్లో ఒక దాన్ని ఆ డోర్స్ కి అమర్చడం మనం చూస్తున్నాం. చాలా నిశ్శబ్దంగా లోపల ఉన్నటువంటి శత్రువుకు ఏమాత్రం అనుమానం రాని విధంగా ఈ యొక్క పనిని ముగిస్తున్నారు మన స్వాట్ టీమ్ కమాండోస్. ఈ విధంగా ఈ పనిని ముగిస్తున్నారు స్వాట్ టీమ్ కమాండోస్. ఏదో ఒక లీడ్ వైర్ ని దూరంగా తీసుకురావడం మనం చూస్తున్నాం.
Rambo calling from Bravo. Bravo one ready to breach the door. Over. Bravo two ready to breach the door. Over. Both teams నా యొక్క కమాండ్ మీద డోర్ బ్లాస్ట్ చేసుకొని ఎంట్రీ ఇస్తారు. Three two one zero.
ఒక్కసారిగా తలుపులు బద్దలవడంతో వేగంగా లోనికి దూసుకుని వెళ్ళి శత్రువులను ఆశ్చర్యానికి గురి చేస్తూ వాళ్ళు ఏమాత్రం తేరుకునే అవకాశం ఇవ్వకుండా అక్కడ ఉన్నటువంటి విఐపిని ఎంతో సురక్షితంగా ఇద్దరు కమాండోస్ ప్రొటెక్ట్ చేస్తూ వేరొక సేఫ్ వెహికల్లో తరలించడం మనం చూస్తున్నాం. ఎంతో సాహసంతో కూడినటువంటి కార్యక్రమం ఇది. విఐపిని రక్షించడమే ధ్యేయంగా వీరు ముందుకు సాగుతున్నారు, ప్రాణాల సైతం లెక్క చేయకుండా. విఐపి రక్షణే వారి లక్ష్యం. చూడండి, లోపల గాయపడిన లేదా మరణించినటువంటి ఈ ముష్కర మోకల్ని ఏ విధంగా బయటకు తీసుకొస్తున్నారు. సోదర సోదరీమణులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి దుర్మార్గులను, ఇలాంటి నరహంతకులను. అలాగే ఈనాటి ముఖ్య అతిథి శ్రీ పి రాజాబాబు ఐఏఎస్ గారిని ఒక్క ఫోటో కోసం రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
चलते शरारे हैं, पानी के धारे हैं।
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులకు మంత్రివర్యులకు జిల్లా ప్రజా ప్రతినిధులకు నా ధన్యవాదములు. జిల్లాలో త్వరగా న్యాయ సేవలు అందించుతున్న జిల్లా న్యాయాధికారి వారికి మరియు న్యాయాధిపతులకు నా ధన్యవాదములు. జిల్లాలో శాంతి భద్రతలను కాపాడుతున్న జిల్లా police superintendent Shri V Harshavardhan Raju గారికి అండ్ మరియు వారి సిబ్బందికి నా ప్రత్యేక అభినందనలు. అభివృద్ధి పథకాల అమలులో సహకరిస్తున్న జిల్లాలోని అధికారులకు, బ్యాంక్ అధికారులకు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులకు, జిల్లా అభివృద్ధికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తున్న ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మరియు జర్నలిస్ట్ మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లాను ప్రగతి పథంలో నడిపించడానికి అందరూ తమ వంతు సహకారాన్ని అందించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.